వరంగల్ రూరల్ జిల్లా మండల నల్లబెల్లిలోని మాజీ సర్పంచులు గ్రీవెన్స్ లో సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని జిల్లా కలెక్టర్ సత్యశారదకు వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ పెండింగ్ బిల్లులు త్వరగా ఇవ్వాలని, అప్పులు తెచ్చి గ్రామ పంచాయతీని అభివృద్ధి దిశలో తీసుకెళ్లాం. ఇప్పుడు బిల్లులు రాకపోవడం వల్ల ఆత్మహత్యలే శరణ్యం అంటున్న సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మాజీ సర్పంచ్ నానబోయిన రాజారాం తెలిపారు. ఉపాధ్యక్షులు మాజీ సర్పంచ్ లావుడియా తిరుపతి, మాజీ సర్పంచ్ తంగళ రవీందర్, మాజీ సర్పంచ్ గూబ తిరుపతమ్మ రాజు, మండల సర్పంచులు పాల్గొన్నారు.
మేము నల్లవెల్లి మండల సర్పంచులు, మాజీ సర్పంచులము. మేము గతంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు, అధికారుల యొక్క ఒత్తిడి మేరకు మేము ఊరి కోసం ఎన్నో పనులు చేసి వైకుంఠధామం కానీ, శ్మశాన వాటికలు కానీ, మా సైకిళ్ళు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, క్రీడా ప్రాంగణాలు కానీ అన్నీ కూడా ఊరి కోసం ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ బిల్లులు రాక, ఆ బిల్లులు ఆగిపోవడం వల్ల ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది సర్పంచులు. ఇప్పటికైనా ప్రభుత్వం సంబంధించి ప్రభుత్వానికి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి గౌరవ మంత్రి గారు కూడా ఎన్నోసార్లు వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. మా యొక్క పెండింగ్ బిల్లు చెల్లించిన తర్వాతనే ఎలక్షన్స్ పోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రోజు కూడా గ్రీవెన్స్ కలెక్టర్ గారికి మరియు డిపో గారికి ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మా యొక్క బాధలు అర్థం చేసుకొని మా పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆత్మహత్యల నుంచి రక్షించాలని చెప్పని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. మా యొక్క ఇలాంటి కనుక కొనసాగినట్టయితే గతం ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. భార్య ఉన్న భూములు భార్య మీద పిల్లలు పుస్తలు అమ్ముకొని కూడా పనులు చేయడం జరిగింది. అధికారుల యొక్క ఒత్తిడి వల్ల, ప్రభుత్వం యొక్క ఒత్తిడి వల్ల, అధికారులు మాకు మెడ మీద కత్తి పెట్టి గట్టిగా పెట్టినట్టుగా చేయించడం వల్ల ఒత్తిడి మేరకు పనులు చేయడం జరిగింది. కానీ పెండింగ్లు ఇంతవరకు చెల్లిస్తలేరు. పదవి కాలం అయిపోయి కూడా సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్థానిక సంస్థల నుంచి వచ్చిన వారే, సీతక్క గారు కూడా మా బాధ తెలిసిన వారే కాబట్టి మా బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పి, లేని యెడల ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కాబట్టి మమ్మల్ని ఆత్మహత్యల నుంచి రక్షించాలంటే మా పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం.